బాగా వచ్చిందంటగా.
వచ్చి నమ్ముకున్నాడు. వాడు ఏమైందంటే వాసన వాడిని
హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు లైవ్ మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు ఇక నుండి రైతులందరూ కూడా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉంటే, అలాగే ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే, రోజు రెగ్యులర్గా మిర్చి మార్కెట్ ధరలు కంటిన్యూ అవుతుంది మన ఛానల్ ద్వారా. అలాగే కాటన్ ధరలు కంటిన్యూ అవుతుంది. మరి ఈరోజు లైవ్ మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు చాలామంది రైతులు ఈ మిర్చి పంటలపైన ధరలపైన అవగాహన లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఒక లైక్ చేసి వేరే రైతులకి తమ యొక్క విలేజ్ గ్రూప్లలో ఉన్నటువంటి ప్రతి ఊళ్ళలో ఒక విలేజ్ సమస్య గ్రూపులు ఉంటాయి కాబట్టి ఆ గ్రూప్లలో మన వీడియోని అయితే షేర్ చేయండి స్వాములు. ఎందుకంటే అసలు ఈ మిర్చి పంట పరిస్థితి ఏంటిది, అలాగే ఎక్స్పోర్ట్ ఉందా లేదా, ప్రజెంట్ ఎక్స్పోర్ట్ ఎక్కడ వెళ్తుంది, అలాగే మిర్చి ధరలు ఎందుకు తగ్గుతూ ఉన్నాయి అనేది ప్రతిరోజు మనం అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో మన ఛానల్ని తోటి రైతులకు షేర్ చేసి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 8, 2024 అండ్ శుక్రవారం. ఇవాళ ఒకరోజే మార్కెట్, శని ఆదివారం రేపు ఎల్లుండి అనేది మార్కెట్ అయితే సెలవు ఉండడం జరిగింది. మళ్ళా సోమవారం నుంచి శుక్రవారం వరకు మార్కెట్ కంటిన్యూగా కొనసాగే అవకాశాలు ఉన్నవి. ఈరోజు జెండా ధర కనుక చూసుకున్నట్లయితే ఏసీ రకానికి సో గత 3 రోజుల నుంచి ఒకటే 18,000 మీద స్టాండర్డ్ చేస్తూ ఉన్నారు. కొనుగోలు డీలక్స్ క్వాలిటీలు ఉన్నట్లయితే బెస్ట్ సుపీరియర్ డీలక్స్ 17,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. ఇక 17,000 నుంచి ఇంకా సుపీరియర్ డీలక్స్ ఉంటే 17,500 అండ్ మీడియాలు 16,000, 16,500, జీరో లాల్ కట్లు అంటే పిక్కలు చూసుకున్నట్లయితే 16,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. అదే తేజ తాలు విషయానికి వచ్చేసరికి 8,000 నుంచి 9,000 రూపాయలు లాల్ కట్ కొనుగోలు అవుతా ఉన్నవి. అండ్ కొత్త మిర్చి ధరలు 16,000 రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. మరి ఏ దేశాలకు ఎక్స్పోర్ట్ ఉందనేది తెలుసుకుందాము. ప్రజెంట్ అయితే ఏ దేశాలకు ఎక్స్పోర్ట్ లేదు. బంగ్లాదేశ్ అయితే రన్ అవుతూ ఉన్నవి. ఆ బంగ్లాదేశ్లో కొంచెం గొడవలు అవి అవడం వలన ఈ మిర్చి ధరలు అనేది తగ్గడం జరుగుతుంది. ప్రజెంట్ ఎక్స్పోర్ట్ అయితే లేదు. ఎక్స్పోర్ట్ అనేది ప్రజెంట్ ఇప్పుడైతే రాదు. అలాగే కొత్త మిర్చి అనేది ఆంధ్ర తెలంగాణతో పాటు మధ్యప్రదేశ్ ఎంపీ, ఈ ఎంపీ క్రాప్ కూడా ఆల్మోస్ట్ వచ్చేసింది. కాబట్టి ఇక మిర్చి ధరలు అనేది రానున్న రోజులలో సో తగ్గుముఖం పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అధికంగా మోతాదులో పెట్టుబడులు పెట్టి మీరు అప్పుల పాలు అవ్వద్దు అనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను తిరిగేటువంటి ఫీల్డ్లలో ప్రతి మిరప తోటలు బాగున్నవి, బట్ వాళ్ళ తోటలు ఇప్పటిదాకా బాగున్నవి. సడన్లీ ఏమవుతుందంటే ఈ విల్టు కుళ్ళుడు, కాండం కుళ్ళుడు అనే సమస్యలు ఏర్పడతా ఉన్నవి. ఇంకా 341 సూపర్ 10లు నెంబర్ 5ల డిమాండ్ ఈ లావు రకాల పరిస్థితి చాలా ఘోరంగా ఉందని చెప్పుకోవచ్చు. 12,000 నుంచి 14,000 రూపాయల వరకు ఏసీ కొనుగోలు అవుతా ఉన్నవి. కొత్త మిర్చి ఏదైనా చూసుకుంటే నెంబర్ 5లు కానీ, సూపర్ 10లు కానీ, 341లు కానీ 14,000 నుంచి 15,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్మూరు, షార్కు, AK-47 AC ధరలు 12,000 డీలక్స్ కొనుగోలు అవుతా ఉన్నవి. ఇంకా కొత్త అయితే 10,000, 11,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇంకా 341 తాలు అండ్ సీడ్ రకాల తాలు 5,000 నుంచి 5,500, లాల్ కట్టు ఉంటే 6,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. నేను అనే పరిస్థితులు ఏంటంటే మీరు ఫోన్ చేసి ఏ ఏజెంట్ని కానీ ఎవరిని కానీ ఫోన్ చేసి ఈ ధరలు ఇలా ఉన్నాయని చెప్పి అడిగి తెలుసుకునే బదులు మన ఛానల్లో ప్రతి ధరలతో పాటు అండ్ ఏ ఏ క్వాలిటీకి ఎలా ప్రైస్ పడుతూ ఉన్నది అనేది మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే కాటన్ ప్రైస్ కొత్త కొత్త పత్తి వచ్చేసరికి 6,800 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. క్వాలిటీ బాగుండి నిమ్ము లేకుండా ఉంటే 6,800. ఒకవేళ ఇమ్ము ఉండి కలర్ షేడింగు నల్లగా ఉంటే మాత్రానికి పిక్క అదే మన కాయకూడలు ఉంటే 6,000, 6,200, 300 అలా కొనుగోలు అవుతా ఉన్నవి. ఓల్డ్ పత్తి, పాత పత్తి ఏదైతే ఉందో ఇప్పటిదాకా ఎవరైతే స్టాక్ పెట్టుకున్న రైతులు ఉన్నారో వాళ్ళది 7,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ప్రతి రైతులకి మన ద్వారా అనేక ఇన్ఫర్మేషన్లు తెలవాలి. నా పంటలపైన మందులు స్ప్రే చేస్తూ ఎపిసోడ్ కంటిన్యూ చేస్తూ అలాగే ప్రతి రైతులు ఏ స్ప్రే చేస్తూ ఉన్నారు, గొబ్బ రోగానికి కానీ, దొప్పలకు కానీ, విల్టుకు కానీ, అలాగే మీరు వేసుకున్న వెరైటీలు ఏంటిది అని ప్రతిరోజు కూడా మార్కెట్లో అప్డేట్ అడిగి తెలుసుకుంటా ఉన్నా. ఇవాళ 30-35 క్వింటాలు వచ్చే సీడ్స్ రకాలు కూడా ఉన్నవి. నేను ప్రతిరోజు ఫీల్డ్లు తిరుగుతున్నా కాబట్టి సీడ్ రకాలతో పాటు ఏ మందులు కొట్టుకోవాలి అంటే ధరలు ఎలా ఉంటాయి అనేది ప్రతిరోజు మన ఒక్క ఛానల్లో అనేక రకాల ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో ఓకే, బాయ్, ధన్యవాదాలు.
సావుకారులు ఏమంటారు?
రారా అంకుల్. అన్న ఎప్పుడు తీసిన మాల్? 3 వారాలు అయిందా?
రామే.
2 వారాలు అయిందా? శబరి వచ్చి
ఎక్క
హైదరాబాద్ కాడుకోమంటారు నరేష్ అన్న. మాలు
17,000, 17,000, 17,000, 100 రూపాయలు, 200, 300, 400, 500, 600, 700, 700, 700, 700, 17, 800, 800, 800 పెడదాం. 800, 800. యా? నువ్వు అన్నావు అంటున్నా నేను. 800, 17,800, 800, 900 అన్నా. 800, 17,800,
ఒక్కసారి తీసేది.
17,800.
कम हैंड संग नहीं होगा।
అది
बुलेट।
ఎండ పెడుతుందా? కట్టేసి కొట్టేయన్నా. ఎండ మీద నడిపి అంటుండు. 800, 17,800, 800, 800. ఇప్పుడు నీదే పాట. రేటు రాసుకో. రేటు రాసుకో. 18,000, ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.